मी स्वाती शिंदे. आपण पाहत आहात ग्रामसीमा यूट्यूब न्यूज चॅनल. ग्रामसीमा यूट्यूब न्यूज चॅनलमध्ये आपल्या सर्वांचे स्वागत आहे. ग्रामसीमा यूट्यूब न्यूज चॅनलला लाईक करा, शेअर करा, सबस्क्राईब करा.
వెంకటరమణ వేదన తగునా, ఎన్నాళ్ళింకా లేదా కరుణ? ఎంతటి పాపమాయనా బతుకే, ఎంతటి పాపమాయనా.
సికింద్రాబాద్ పార్లమెంటు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. సకల దేవతా స్వరూపమైన గోవుకు జాతీయ హోదా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అలుపెరగని పోరాటం చేస్తున్న యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ వారణాసి నియోజకవర్గంతో పాటు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో రోడ్డు రోలర్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. తల్లిలాంటి గోమాతను దారుణంగా హత్య చేస్తున్న నోరు మెదపని ప్రధాన రాజకీయ పార్టీల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ గోరక్షణ కోసం, సనాతన హిందూ ధర్మ సంరక్షణ కోసం యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ సికింద్రాబాద్ పార్లమెంటు బరిలో నిలబడుతున్నారు. గోవు కోసం జరిగే ఈ పోరాటంలో గోబంధువులు, హిందూ బంధువులందరూ యుగ తులసి పార్టీకే మద్దతివ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన గుర్తు రోడ్డు రోలర్, మర్చిపోకండి. మన గుర్తు రోడ్డు రోలర్. గోవుకి ఓటేస్తారో, గోహంతక పార్టీలకు ఓటేసి గో శాపానికి గురవుతారో నిర్ణయం మీదే. జై గోమాత.
సికింద్రాబాద్ పార్లమెంటు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. సకల దేవతా స్వరూపమైన గోవుకి జాతీయ హోదా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అలుపెరగని పోరాటం చేస్తున్న యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ గారు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో రోడ్డు రోలర్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించ ప్రార్థన.
అసలు గోవుని రక్షించండి, ఇదే కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క సందేశం. అందుకే అప్పటి వరకు ఆయన ఎవరికి దర్శనమివ్వలేదు. పుట్టలో ఉండిపోయిన వెంకటేశ్వరుడి మీదకి బ్రహ్మగారు గోవుగా వెళ్ళి పాలు విడిచిపెడుతుంటే అక్కడ ఉన్న గోపాల బాలుడు గొడ్డలి తీసి విసిరితే ఎక్కడ ఆ గొడ్డలి వచ్చి ఆవుకు తగులుతుందోనని పుట్టలోంచి పైకి వచ్చి ఆ ప్రహారమును తాను పుచ్చుకొని ఆ గొడ్డలి దెబ్బ చేత సప్తతాళ ప్రమాణేన రక్తస్ఫూర్తి రభూస్తథా ఆ గోపాల బాలుడు హడిలిపోయి మరణించాడు.
వెంకటేశ్వరావతార దర్శనం చేసిన మొట్టమొదటి వాడు ఒక గోపాల బాలుడు కనుక ఆనాటి నుండి ఈనాటి వరకు వెంకటేశ్వరుని యొక్క ప్రథమ దర్శనం గోపాల బాలునికి. ఇప్పటికీ ఆనంద నిలయంలో సుప్రభాతం అవగానే కాగడా వెలుతురులో ఆయన్ని మొదటి దర్శనం చేసేటటువంటి వ్యక్తి గోపాల బాలుడే. గోవుని రక్షించడం కోసం వెంకటేశ్వరుడంతటి వాడు గొడ్డలి యొక్క దెబ్బతిని 7 తాటి చెట్ల ఎత్తు రక్త ప్రవాహాన్ని పైకి చిమ్మింపచేశాడు. అంటే గోవుని రక్షించండి, గోవుని రక్షించడానికి నేనే పుచ్చుకున్నాను గొడ్డలి దెబ్బ, మీరు ఎంత జాగ్రత్తగా గోవుని రక్షించవలసి ఉంటుందో ఆలోచించుకోండి అని వెంకటేశ్వర స్వామి వారి యొక్క సందేశం.
సికింద్రాబాద్ పార్లమెంటు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. సకల దేవతా స్వరూపమైన గోవుకు జాతీయ హోదా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అలుపెరగని పోరాటం చేస్తున్న యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ వారణాసి నియోజకవర్గంతో పాటు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో రోడ్డు రోలర్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. తల్లిలాంటి గోమాతను దారుణంగా హత్య చేస్తున్న నోరు మెదపని ప్రధాన రాజకీయ పార్టీల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ గోరక్షణ కోసం, సనాతన హిందూ ధర్మ సంరక్షణ కోసం యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ సికింద్రాబాద్ పార్లమెంటు బరిలో నిలబడుతున్నారు. గోవు కోసం జరిగే ఈ పోరాటంలో గోబంధువులు, హిందూ బంధువులందరూ యుగ తులసి పార్టీకే మద్దతివ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన గుర్తు రోడ్డు రోలర్, మర్చిపోకండి, మన గుర్తు రోడ్డు రోలర్. గోవుకి ఓటేస్తారో, గోహంతక పార్టీలకు ఓటేసి గో శాపానికి గురవుతారో నిర్ణయం మీదే. జై గోమాత. సికింద్రాబాద్ పార్లమెంటు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో రోడ్డు రోలర్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. గోవు కోసం జరిగే ఈ పోరాటంలో గోబంధువులు, హిందూ బంధువులందరూ యుగ తులసి పార్టీకే మద్దతివ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.